Hi friends, welcome back. ఈరోజు మనం ఒక చాలా ఎమోషనల్ మరియు ట్రెండింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. కలర్ ఫోటో లాంటి నేషనల్ అవార్డు విన్నింగ్ సినిమా తీసిన డైరెక్టర్ సందీప్ రాజ్ గుర్తుందా? ఆయన ఇప్పుడు తనను తాను బ్యాడ్ లక్, దౌర్భాగ్యుడు అని పిలుచుకుంటున్నారు. సిల్వర్ స్క్రీన్ నన్ను ద్వేషిస్తోంది అని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. అసలు ఏమైంది? డిసెంబర్ 12న రావాల్సిన ఆయన కొత్త సినిమా మోగ్లీకి అడ్డుపడింది ఎవరు? బాలయ్య బాబు Akhanda 2 release date Sandeep Raj కలలను ఎలా కూల్చేసింది? సాయి ధరమ్ తేజ్, రాహుల్ రవీంద్రన్ లాంటి స్టార్స్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? అసలు కథ ఏంటి? ఈ ఎమోషనల్ స్టోరీ వెనుక ఉన్న నిజమైన కారణాలు ఈ వీడియోలో చూద్దాం. ఇది ప్రతి సినిమా లవర్ తెలుసుకోవాల్సిన విషయం. ఎక్కడికి వెళ్ళకండి ఫ్రెండ్స్. ఇలాంటి genuine and emotional cinema updates కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ కొట్టేయండి. అలాగే ఒక టాలెంటెడ్ డైరెక్టర్కి సపోర్ట్గా ఈ వీడియోను ఒక లైక్ కొట్టి స్టార్ట్ చేయండి. Thank you. ఇక అసలు విషయంలోకి వెళ్దాం. సందీప్ రాజ్ డైరెక్ట్ చేసిన కొత్త సినిమా మోగ్లీ. ఈ సినిమాను థియేటర్లలో గ్రాండ్గా రిలీజ్ చేయాలని ఎప్పటినుంచో ప్లాన్ చేస్తున్నారు. ఫైనల్గా డిసెంబర్ 12న డేట్ ఫిక్స్ చేసుకున్నారు. సందీప్ రాజ్ కల ఏంటంటే డైరెక్టెడ్ బై సందీప్ రాజ్ అనే టైటిల్ను బిగ్ స్క్రీన్ థియేటర్ మీద చూడాలని. ఎందుకంటే ఆయన తీసిన మొదటి cinema colour photo super hit అయినా అది నేరుగా ఆహా OTTలోనే రిలీజ్ అయింది. అందుకే ఈసారైనా థియేటర్లో తన సినిమాను చూడాలనుకున్నారు. అంతా రెడీ అయింది. కానీ సరిగ్గా రిలీజ్కి కొన్ని రోజుల ముందు ఊహించని షాక్ తగిలింది. ఇక్కడ విలన్ ఎవరూ కాదు, పరిస్థితి. నందమూరి బాలకృష్ణ గారి భారీ సినిమా Akhanda 2 డిసెంబర్ 5న రావాల్సింది. కానీ ఆర్థిక గొడవల వల్ల వాయిదా పడింది. అందరూ సినిమా లేట్ అవుతుంది అనుకున్నారు. కానీ సడన్గా మద్రాస్ హైకోర్టు క్లియరెన్స్ ఇవ్వడంతో Akhanda 2 మేకర్స్ అదే డిసెంబర్ 12న సినిమాను రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఇక్కడే మోగ్లీ టీంకి పెద్ద దెబ్బ తగిలింది. బాలయ్య బాబు సినిమా వస్తుంటే చిన్న సినిమా అయిన మోగ్లీకి థియేటర్లు దొరకడం కష్టం. రిస్క్ ఎందుకు? నిర్మాత పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు ఆలోచించారు. Akhanda 2 లాంటి సునామీ ముందు చిన్న సినిమాను నిలబెట్టడం రిస్క్. అలాగని వాయిదా వేస్తే వడ్డీలు పెరుగుతాయి. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో మోగ్లీ సినిమాను థియేటర్లలో కాకుండా డైరెక్ట్గా OTTలో రిలీజ్ చేయాలని నిర్ణయించుకున్నారు. సందీప్ రాజ్ థియేటర్ కల మళ్లీ చెదిరిపోయింది. ఈ నిర్ణయం వినగానే సందీప్ రాజ్ గుండె పగిలిపోయింది. ట్విట్టర్లో పెట్టిన పోస్టు చూస్తే ఎవరికైనా కన్నీళ్లొస్తాయి. ఆయన ఏమన్నారంటే, బహుశా కలర్ ఫోటో, మోగ్లీ సినిమాలకు నేను కాకుండా వేరే డైరెక్టర్ ఉంటే బావుండేదేమో. ఈ సినిమాల రెండింటికీ ఒకే కామన్ పాయింట్ ఉంది. అన్నీ బావున్నాయనుకున్నప్పుడు బ్యాడ్ లక్ రావడం. ఆ బ్యాడ్ లక్ బహుశా నేనేమో. నా పేరు బిగ్ స్క్రీన్ మీద చూడాలన్న కల రోజురోజుకు దూరమైపోతోంది. సిల్వర్ స్క్రీన్ నన్ను ద్వేషిస్తోందని అనిపిస్తోంది. అంతేకాదు, ఈ సినిమా కోసం రోషన్, సరోజ్ గారు, సాక్షి, హర్ష లాంటి ఎంతో మంది రక్తం చిందించి పనిచేశారు. కనీసం వాళ్ల కోసమైనా ఈ సినిమాకు మంచే జరగాలి అని చాలా ఎమోషనల్గా రాసుకొచ్చారు. సందీప్ రాజ్ బాధను చూసి టాలీవుడ్ మొత్తం చలించిపోయింది. వెంటనే స్టార్స్ సపోర్ట్గా నిలిచారు. మెగా మేనల్లుడు తేజ్ వెంటనే స్పందిస్తూ, సందీప్, నీ కష్టం వృధా పోదు, తల ఎత్తుకుని నవ్వుతూ ఉండు. సినిమా కళ తన దారిని తానే వెతుక్కుంటుంది, చివరికి సినిమానే గెలుస్తుంది అని ధైర్యం చెప్పారు. డైరెక్టర్ రాహుల్ కూడా, ఈ ట్వీట్ నేను బుక్ మార్క్ చేసుకుంటున్నా, ఎందుకంటే రేపు నువ్వు పెద్ద సక్సెస్ కొట్టినప్పుడు ఇదే ట్వీట్కి రిప్లై ఇస్తా, ఖచ్చితంగా నీ పేరు బిగ్ స్క్రీన్ మీద చూస్తావ్ అని భరోసా ఇచ్చారు. ధీరజ్ మొగిలినేని, కలర్ ఫోటోతో నిరూపించుకున్నావ్, మోగ్లీతో మళ్లీ నిరూపిస్తావ్, రిలీజ్ డేట్ గురించి వర్రీ అవ్వకు అని సపోర్ట్ చేశారు. అసలు మోగ్లీ సినిమా ఏంటి? ఇందులో రోషన్ కనకాల, సాక్షి సాగర్, వైవా హర్ష ముఖ్య పాత్రల్లో నటించారు. ఇది అడవి నేపథ్యంలో సాగే ఒక ఎమోషనల్ అండ్ ఫన్ డ్రామా అని తెలుస్తోంది. కలర్ ఫోటో సినిమాకు ఏకంగా నేషనల్ అవార్డు వచ్చింది. అలాంటి టాలెంట్ ఉన్న సందీప్ రాజ్కి థియేటర్ రిలీజ్ లేకపోవడం నిజంగా బాధాకరమే. కానీ కంటెంట్ బాగుంటే అది థియేటర్ అయినా OTT అయినా ప్రేక్షకులు ఆదరిస్తారు. ఏ ప్లాట్ఫామ్లో రిలీజ్ అవుతుంది అనేది మేకర్స్ త్వరలో ప్రకటిస్తారు. సందీప్ రాజ్ గారు, మీరు బ్యాడ్ లక్ కాదు, మీది ప్యూర్ టాలెంట్. టైం వస్తుంది, ఖచ్చితంగా మీ పేరు సిల్వర్ స్క్రీన్ మీద మెరుస్తుంది. All the best. Friends, Sandeep Raj ఆవేదనపై మీరేమంటారు? ఆయనకు సపోర్ట్గా కింద కామెంట్స్లో #WeStandWithSandeep అని టైప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. బై.